కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండల కేంద్రంలోని SV గార్డెన్లో తెరాస పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైన మాజీ వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి, కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో తెరాస పార్టీలోకి వందల సంఖ్యలో చేరడం జరిగింది. అనంతరం మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎలక్షన్లలో తెరాస పార్టీ భారీ మెజార్టీతో గెలుపొందుతామని అన్నారు. కాంగ్రెస్, టీడీపీ, కోదండము అన్ని పార్టీలు కలిసి కూడా ఏకమైనా మా తెరాస పార్టీని ఏమీ చేయలేరని అన్నారు.
గారు, చప్పిడి నాగేంద్ర నరసారెడ్డి గారు, కొట్టాల రమేష్ రెడ్డి గారు, కొట్టాల ఏ సురేందర్ గారు, నవీన్ రవికుమార్ గారు, కె సత్యనారాయణ రెడ్డి గారు, దోమకొండ బాలయ్య గారు, పుల్లూరు సిద్ధయ్య గారు, పుల్లూరు భూమయ్య గారు, కీర్తి వల్లభ్ సాయి గారు చేరుకున్న సందర్భంగా వారికి స్వాగతం. జై తెలంగాణ సీనన్న నాయకత్వం. అలాగే చేసిన చందాలతో ఈరోజు అన్న నామినేషన్ వాళ్ళు అందరూ కూడా స్వయాన అందిస్తున్నారు. వారికి అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు పేరు పేరున వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అన్నింటికంటే ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మన ప్రియతమ నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో 4 సంవత్సరాలలో దేశంలోనే 29 రాష్ట్రాలుంటే ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు చేపట్టినటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులై పెద్ద ఎత్తున పార్టీలో చేరారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ రోజు వచ్చే 2 మాసాల్లో జరిగే ఎన్నికల్లో మన కామారెడ్డి నియోజకవర్గం నుంచి మన నాయకుడు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, కామారెడ్డిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి పెద్ద ఎత్తున ఇలా లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందినటువంటి మిత్రులు, గ్రామస్తులందరూ కలిసి ఇవాళ నన్ను అభ్యర్థిగా ప్రకటించినటువంటి కేసీఆర్ పై అభిమానంతో నాకు నామినేషన్ కోసము 10,000 చిల్లర ఇచ్చినందుకు లక్ష్మీదేవిపల్లి గ్రామస్తులందరికీ నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా జీవితంలో ఎన్నడూ కూడా మరవను. ఇంకా మరింత మీకు చూపించినటువంటి ఉత్సాహాన్ని, మీరు చూపించినటువంటి బలాన్ని మరింత అభివృద్ధి రంగంలో కామారెడ్డిని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా నేను సాయశక్తులా ప్రయత్నం చేస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఇందాక పెద్దలు చెప్పారు, మనమందరం చూశాం ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని ఇలా ఎన్ని కార్యక్రమాలు చేశామో మీరు చూశారు. అంతెందుకు చిన్న ఉదాహరణ మీకు చెప్తా. ఇవాళ మన కళ్ళ గురించి మనమే పట్టించుకోము. ఇవాళ కన్ను నొప్పి వచ్చిందంటే, చూపు కనబడతలేదంటే ఇంకా 15 రోజులు పోదాం, మళ్ళీ కామారెడ్డి పోయినప్పుడు డాక్టర్ చూపించుకుందామని.
కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి ప్రపంచం చూసాం, 83లో ఎన్టీ రామారావు గారి ప్రపంచం చూసాం, మళ్ళా తిరిగి 94లో ఎన్టీ రామారావు ప్రపంచం చూసినాం. పోతున్నటువంటి ఎన్నికలకు ఒకసారి చూసినట్లయితే రాష్ట్ర ప్రజలే మేము ఇంకెవరికి ఓటేయము, మేము 71 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీలో చూసినాం. 50 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, సుమారు 17 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పరిపాలించింది, 4 సంవత్సరాల 3 మాసాలు టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో పరిపాలించింది. కానీ 4 సంవత్సరాలు జరిగినటువంటి పరిపాలన గత కాంగ్రెస్ తెలుగుదేశం పరిపాలన కంటే ఎంతో మెరుగైనటువంటి పరిపాలన ఉంది అని ప్రజలు ఇవాళ పూర్తి స్థాయిలో విశ్వసించి అని చెప్పేసి కూడా మేము మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే సోదరులు ఇప్పుడు రామేశ్వరపల్లి నుంచి, లక్ష్మీదేవపల్లి నుంచి, మల్లుపల్లి నుంచి బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు వచ్చారు. నరసింహరావు గారు పెద్ద మనిషి, మండల ప్రెసిడెంట్గా, జెడ్పీటీసీగా అనుభవజ్ఞుడు, వారు వచ్చారు. మన ఎవరిని కొట్టి తిట్టి తెచ్చుకుంటలేము, భయపెట్టి తెచ్చుకుంటలేము. ఆ అన్నలు తమ్ముళ్ళు ఈ రాష్ట్రానికి పరిపాలన కావాల్సిందే కేసీఆర్ పరిపాలన. 4 సంవత్సరాల్లోనే ఇంత గొప్ప పని చేసిండు, ఇంకా అవకాశాలు ఇస్తే ఈ రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దగలుగుతారు. ఆ శక్తి ఒక కేసీఆర్ ఉందనే సంకల్పంతో, విశ్వాసంతో ఇంతమంది పెద్దలందరూ వచ్చి మన టీఆర్ఎస్ పార్టీ చేరుతా ఉన్నారు. ఇది వాస్తవం. కాంగ్రెస్ పార్టీకి ఇలా మహాకూటమి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఆ కూటమిలో ఉంది. ఇంత